పేదలు, కార్మికులు, కష్టజీవుల కోసం నిరంతరం పోరాడే బండి వెంకటేశ్వరరావుని గెలిపించాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు డేగా ప్రభాకర్ విజ్ఞప్తి చేశారు. శనివారం స్థానిక వంగాయగూడెం సెంటర్, గొల్లాయిగూడెం, మరడాని రంగారావు కాలనీ, అరుంధతీపేట, గులాబీ తోటతో పాటు పలు ప్రాంతాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి ఎంపీ అభ్యర్థి కావూరి లావణ్యకు హస్తం గుర్తుపై, సిపిఐ పార్టీ వెంకటేశ్వరరావుకు కంకి కొడవలి గుర్తుపై ఓట్లు వేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా డేగా ప్రభాకర్ మాట్లాడుతూ సిపిఐ గెలుపు ఏలూరు నగర అభివృద్ధికి తోడ్పడుతుందని అన్నారు. బీజేపీ, వైసీపీ, టీడీపీ విధానాలతో భవిష్యత్తులో కేంద్రం, రాష్ట్రం మరింత ప్రమాదంలో పడతాయని ఆందోళన వ్యక్తం చేశారు. మోడీని రాష్ట్రంలో వైసీపీని గద్దెదింపి ఎన్డీఏ కూటమి అభ్యర్థులను చిత్తుగా ఓడిస్తేనే రాష్ట్రానికి భవిష్యత్తు ఉంటుందని అన్నారు. ఏలూరు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కావూరి లావణ్యకు హస్తం గుర్తుపై, సిపిఐ అభ్యర్థిగా పోటీ చేస్తున్న బండి వెంకటేశ్వరరావుకు కంకి కొడవలి గుర్తుపై ఓట్లు వేసి గెలిపించాలని కోరారు. ఈ ప్రచారంలో సిపిఐ ఏలూరు జిల్లా కార్యదర్శి మన్నవ కృష్ణ చైతన్య, ఏలూరు ఏరియా కార్యదర్శి ఉప్పులూరి హేమశంకర్, జిల్లా కార్యవర్గ సభ్యులు కొండేటి బేబీ, అడగర్ల లక్ష్మి, ఇందిర, మావూరి విజయ, ఏ అప్పలరాజు, గేదెల నాగేశ్వరరావు, సిపిఎం నగర కార్యదర్శి పళ్ళెం కిషోర్, నాయకులు ఇస్సాకు తదితరులు పాల్గొన్నారు.
అలాగే పార్లమెంట్కి ఏమో కావూరు లావణ్య గారు కాంగ్రెస్ అభ్యర్థి, అలాగే హస్తం ఇండియా కూటమి దేశం రక్షణ కోసం కలిసి పనిచేస్తున్నాం. ప్రభుత్వం అందరూ ఆలోచించి ఓటేసి
గెలిపించండి ఇండియా కూటమి అభ్యర్థులను. గెలుపాల గుర్తుకే మన ఓట్లు, కంకి కొడలు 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 గుర్తుకే మన ఓట్లు.
ఏలూరు ఓటర్ మహాశయులకు ఇండియా కూటమి అభ్యర్థుల తరపున విన్నవించుకుంటున్నాం. ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, దేశ ఐక్యత సమగ్రత కాపాడబడాలన్నా రానున్న మే నెల 13 జరిగే ఎన్నికలలో ఇండియా కూటమి అభ్యర్థుల్ని పార్లమెంటుకి కాంగ్రెస్ అభ్యర్థిగా కావూరు లావణ్య పోటీ చేస్తుంది. ఆమె యొక్క ఎన్నికల గుర్తు హస్తం. అలాగే ఏలూరు అసెంబ్లీకి ఇండియా కూటమి అభ్యర్థిగా సిపిఐ అభ్యర్థిగా బండి వెంకటేశ్వర బండి నేను పోటీ చేస్తున్నాం. నా యొక్క ఎన్నికల గుర్తు కంకి కొడలి. ఈ రెండు గుర్తులకు ఓట్లేసి పార్లమెంట్కి లావణ్య గారికి, అసెంబ్లీకి బండి వెంకటేశ్వరకి విజయం చేకూర్చాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికే భారతదేశం గత 10 సంవత్సరాలుగా లౌకిక వ్యవస్థ కానీ, ప్రజాస్వామ్య విలువలు కానీ, ప్రభుత్వ రంగ సంస్థల్లో కానీ అన్నింటినీ కూడా నష్టం జరిగే విధంగా కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఇడిపోయిన ఆంధ్రప్రదేశ్ సంబంధించి ప్రత్యేక హోదా కానీ, విభజన హామీలు కానీ, విశాఖ రైల్వే జోన్ కానీ, కడప ఉక్కు ఫ్యాక్టరీ కానీ, అలాగే పోలవరం ప్రాజెక్టు సంబంధించి నిధులు ఇవ్వడం కానీ ఏ ఇవ్వకుండా రాష్ట్రాన్ని అన్ని విధాల నష్టం పాలు చేస్తున్న మోడీకి అంటగాగుతున్న టీడీపీ, పరోక్షంగా సపోర్ట్ చేస్తున్న వైఎస్ఆర్ పార్టీని, రెండు పార్టీలని రాష్ట్రం నుంచి ఓడించాలని చెప్పేసి కోరుతున్నాం. ఇండియా కూడా అభ్యర్థులు గెలిపిస్తేనే భారతదేశ ఐక్యత, సమగ్రత, అలాగే లౌకిక వ్యవస్థ పరిరక్షణ, అలాగే ప్రభుత్వ రంగ సంస్థల పరిరక్షణతో పాటు ప్రజాస్వామ్యాలను కాపాడడానికి ఆస్కారం ఉంటుంది. ఆ విధంగా రాష్ట్ర అభివృద్ధి కూడా దోహదపడుద్ది. ఆ విధంగా రాష్ట్ర అభివృద్ధికి దోహదపడే విధంగా ఇండియా కూడా అభ్యర్థులను గెలిపించమని ఏలూరు ఓటర్ మహాశయులకి మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాం.